పరకామణి చోరీ కేసులో టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ అయ్యాయి. విచారణకు హాజరు కావాలని కరుణాకర్ రెడ్డిని సీఐడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. మాజీ ఏవీఎస్ఓ సతీష్ ఫిర్యాదు మేరకు తిరుమల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో పరకామణి కేసు నమోదయ్యింది. సతీష్ కుమార్, రవికుమార్ రాజీపడి కేసును మూసివేశారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరకామణి చోరీ కేసుకు సంబంధించి కోర్టు ఆదేశాల మేరకు విచారణ చేపట్టింది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనార్ సారథ్యంలో తిరుపతిలో పద్మావతి గెస్ట్ హౌస్ లో విచారణ కొనసాగుతుంది. ఇవాళ సాయంత్రం 3:30 విచారణకు హాజరు కావాలని సిఐడి కరుణాకర్ రెడ్డిని ఆదేశించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు. సెల్వం, చెప్పండి, ఇక పరకామణి చోరీ కేసులో అయితే కరుణాకర్ రెడ్డికి అయితే నోటీసులు అయితే సిఐడి జారీ చేసింది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
రైట్ శ్రావణి, ఏదైతే చూసుకుంటే తిరుమల పరకామణి చోరీ కేసులో వైకాపా నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి కాసేపటి క్రితమే సిఐడి అధికారులు కూడా నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇందులో మొత్తానికి చూసుకుంటే 920 అమెరికన్ డాలర్లు చోరీ చేస్తూ పరకామణిలో పట్టుబడ్డ ఉద్యోగి రవిపై 2023 ఏప్రిల్ 7న కూడా కేసు నమోదైంది. అప్పట్లో టీటీడీ ఏవిఎస్ఓగా పనిచేసినటువంటి సతీష్ కుమార్ ఫిర్యాదు మేరకు కూడా ఈ తిరుమలలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కూడా ఇటు కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా చూసుకుంటే ఈ కేసు డిసెంబర్ 2వ తేదీ కూడా ఇటు కోర్టుకి పూర్తి నివేదన కూడా అందజేయాల్సినటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ సతీష్ కుమార్ ఏవిఎస్ఓ, టీటీడీ మాజీ ఏవిఎస్ఓ సతీష్ కుమార్ కూడా ఆ గతంలో ఆయన మృతి చెందినటువంటి నేపథ్యంలో ఈ కేసు కూడా చాలా వరకు జాప్యం జరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో వెంటనే దీనిపైన సిఐడి అధికారులు కూడా స్పందించి కాసేపటి క్రితమే భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు. అనంతరం కూడా 3:30 తిరుపతిలోని టీటీడీ పద్మావతి అతిథి గృహంకి రావాలని చెప్పి కూడా ఇటు నోటీసులు వెల్లడించినటువంటి పరిస్థితి. ఏదైనా ఇటు ఈ కేసు విచారణ ప్రశాంతంగా జరగాలంటే ఖచ్చితంగా టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి సిఐడి అధికారులకి సహకరించాలని చెప్పి కూడా ఆ నోటీసులు అయితే తెలిపినటువంటి పరిస్థితి ప్రస్తుతానికి నెలకొంది.
Right Selvam, thanks for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.